మాదిగ జాతిని జాగృతం చేయడంలో భాగంగా మాదిగ మిత్రమండలి అడ్హాక్ కమిటీని వేయడం జరిగిందని మాదిగ మిత్రమండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటగిరి పాపయ్య తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాదిగ మిత్రమండలి అడ్హాక్ కమిటీ మెంబర్లుగా బూసిపాక సంతోష్, దాసరి ఎల్లయ్య, నర్వెట్ల నర్సయ్య, బరికెల ప్రభుదాస్, మాటూరి మన్మంత్, ఉప్పులేటి మురళీలను ప్రకటించారు. ఈ అడ్హాక్ కమిటీ వెనుకబడిన మాదిగ జాతి బిడ్డలను గుర్తించడానికి త్వరలో బస్తీబాట చేపట్టడం జరుగుతుందని తెలిపారు. రామగుండంలో మున్సిపల్ కార్పొరేషన్లోని పారిశుద్ధ కార్మికులకు గౌరవ వేతనాన్ని పెంచాలని, చెప్పులు కుట్టేవారికి టేలాలను కల్పించాలని, కార్పొరేషన్ పరిధిలో జంబోవంతుని విగ్రహం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
మాదిగ మిత్రమండలి అడా కమిటీ ఈ యొక్క రామగుండం కాన్స్టిట్యున్సీ పారిశ్రామిక ప్రాంతం నుంచి ఒక అడా కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి పూస భూ బూసపాక సంతోషు బూసిపాక సంతోషు, అలాగే దాసరి ఎల్లయ్య, తర్వాత నిర్మెట్ల నర్సయ్య, కర్యావుల ఓదెలు, బరిగెల ప్రభుదాసు, మాటూరి హనుమంతు, ఉప్పులేటి మురళి వీరిని ఈ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం నుంచి అడా కమిటీగా మిత్రమండలి తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది. మా జాతిని జాగృతం చేస్తూ వెనుకబడిపోయినటువంటి మేము మా కుటుంబాలు చదువు, ఆర్థికంగా అన్ని రకాలల్లా మేము ఒక బస్తీ బస్తీ బాట అని చెప్పి అనే ప్రోగ్రాము త్వరలో డేట్ డిక్లేరించి చేస్తాము. అన్ని బస్తీలు కూడా తిరిగి జాతిని జాగృతం చేయాలనేటువంటి మా ఉద్దేశం. ఇక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులకు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కలిసి కూడా రోగాలు రావద్దు అని చెప్పి అని పారిశుద్ధం చేసేటువంటి నా పారిశుద్ధ కార్మికులకు గౌరవంగా గౌరవ వేతనం కింద ఇచ్చే జీతానికంటే ఐదు వేల రూపాయలు జీతము జీతాలు పెంచాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యక్తిగా అయిన ఎమ్మెల్యే గారు వారికి పారిశుద్ధ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పని సీఎం దృష్టికి తీసుకుపోవాలని చెప్పని మేము కోరుతున్నాము. అలాగే చెప్పులు కుట్టేటువంటి నా కార్మికులకు రోడ్డు మీద కూర్చొని వాళ్ళు చెప్పులు కుడుతూ ఉన్నారు. వారికి ఒక టేల నిర్మాణం చేసి వారు పొద్దున్న దాకా చెప్పులు కుడుతూ సాయంత్రము ఆ టేలలో తాళం వేసుకొని పోయేటట్టు వారికి కల్పించాలని చెప్పని మేము కోరుతున్నాము.
ఇక ఈ విలేకరుల సమావేశంలో మాదిగ మిత్ర మండలి రాష్ట్ర కార్యదర్శి తడుగొండ నరసయ్య, దాసరి ఎల్లయ్య, బూసిపాక సంతోష్, నర్వెట్ల నరసయ్య, బరికెల ప్రభుదాసు, మాటూరి మన్మంతు, ఉప్పిల్లెటి మురళి, కర్రావుల ఓదేలు, ఇరుగురాళ్ల సంతోషు, మచ్చ విశ్వాసు, పంగ రవి, మంద రాజమౌళి తదితరులు పాల్గొన్నారు.